Mangalagiri నియోజకవర్గంలో యువ క్రీడాకారులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. ఇటీవల Mangalagiri premier league two cricket పోటీలను విజయవంతంగా నిర్వహించిన మంగళగిరి నియోజకవర్గ తెలుగు యువత అదే ఉత్సాహంతో ఫిబ్రవరి పదకొండు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మంగళగిరి వాలీబాల్ లీగ్ త్రీ పోటీలను నిర్వహించనున్నాయి. మంగళగిరి బైపాస్ రోడ్డు వెంబడి కొండపనేని టౌన్షిప్ భోగి ఎస్టేట్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో వాలీబాల్ లీగ్ పోటీలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ పోటీల్లో మొత్తం యాభై ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం టీడీపీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో అన్ని జట్ల కెప్టెన్ల సమక్షంలో టీడీపీ నాయకులు డ్రా తీశారు. రానున్న రోజుల్లో మరిన్ని క్రీడలను ప్రోత్సహించే విధంగా యువనేత నారా లోకేష్ సహకారంతో ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జవ్వాది కిరణ్ చంద్ తెలిపారు. మంగళగిరి వాలీబాల్ లీగ్ త్రీ పోటీల్లో విజేతలైన జట్లకు నారా లోకేష్ స్ఫూర్తితో మంచికలపూడి వైష్ణవి, మాలెపాటి పుల్లయ్య చౌదరి ప్రథమ బహుమతి కింద లక్ష రూపాయలు అందజేస్తారు. బొర్రా సాయి అరవింద్ ద్వితీయ బహుమతిగా యాభై వేల నగదు ఇస్తారు. ఇట్ట పెంచలయ్య తృతీయ బహుమతిగా ఇరవై ఐదు వేల నగదు అందజేస్తారు. మంగళగిరి నియోజకవర్గ క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా తీర్చిదిద్దటమే లక్ష్యంగా క్రీడా పోటీలను నారా లోకేష్ నిర్వహిస్తున్నట్టు జవ్వాది కిరణ్ చంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కేశంనేని శ్రీ అనిత, వింజమూరి ఆశాబాల, పడవల Mahesh, Penupati Jeevan, Darsi Harikrishna, Manchikalapudi Vaishnavi, Koppula Madhubabu, Kodamala Suresh, Bhogi Vinod, Eepuri Jayakrishna, G Nageswararao, Devarapalli Mahesh, Rentapalli Rajesh, Borra Sai Aravind, Khammam Saichand, Yelamanchili Padmaja, Katam Anjireddy, Vasa Padma, Uddanti Dhanuj Kumar తదితరులు పాల్గొన్నారు.
టిడ్కో team Epuri Lions. టీమ్ కెప్టెన్స్ అందరూ కూడా ఏనండి అమ్మా, మొదట వచ్చిన ఆరు టీంలు బై, మొదట వాళ్ళ ఎవరికి గేమ్స్ ఉండవు, ఓకేనా? చెప్తాం, ఇప్పుడే చెప్తాం. బై కోసం తీస్తున్నాం ఫస్ట్ డ్రా.
ఇప్పుడు తీస్తే ఆరు బైక్ వెళ్ళినాయి ఫస్ట్.
అన్స్టాపబుల్ ఎన్టీ ఎన్టీకే ఇది బై.
మా దుగ్గిరాల వస్తే బాగుండు.
అట్లాంటి స్వార్థపూరితమైన మాటలు మాట్లాడకూడదు. చెప్పు పేరు.
B J R youth Nidamarru.
ఏ
B J R youth Nidamarru by two వచ్చారు కదా.
మీకు మీ పదమూడో తారీఖు వాళ్ళు వచ్చారు. రోజు అట్టాకు లేదు కదా ఫస్ట్ మ్యాచ్, రెండో మ్యాచ్ పెట్టి పదమూడు తారీఖు Baptist Peta.
Baptist volleyball youth B three
నేను ఇయర్లో చాయిస్ ఊరుకో.
చదివా. Kumar F C Nidamarru
అది ఆల్ది కదా టీము. వీళ్ళు first
Royal Warriors
Royal Warrior by five
by five.
వచ్చేటప్పుడు ఏదో కొంచెం మూడు బయలు వచ్చినాయి.
మీది మటుకు రాదులే.
Sanjay
Sanjay friend circle Navuluru
ఆరు బయలు అయిపోయింది.
ఆరు బయలు అయిపోయినాయి.
రెండు రెండు తీయాలి ఇప్పుడు. Krishna Yadav Prasanna team, Warriors, Warriors, A S team. Eagle Den
రెండు రెండు.
Babu Jagajeevan Rao team, A R Nagar Warriors.